Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మామిడికాయ తొక్కుడు పచ్చడి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజు మామిడికాయ తీసుకున్నానండి నేను, మరీ పెద్దది కాదు చిన్నది కాదు. తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఆవాలు మెంతులు కలిపి వేసుకున్న పొడి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు అర స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలండి. ఆ పొడి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం మిక్సీ ఆపుకుంటూ తిప్పుకుంటుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం అలా తిప్పుకుంటే చాలండి, మరీ మెత్తగా అయిపోకూడదు. అలా ఉంటేనే మనకి రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఈ కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి కూడా వేసుకోవాలి. ఇలా చాలా బాగుంటుందండి పచ్చడి. ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచకూడదండి, మామిడికాయ ముక్కలు ఉడికినట్లుగా అయిపోతాయి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, ఆయిల్ అంతా కూడా పీల్చుకుంది ఐదు నిమిషాల కల్లా. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి, ఏమీ పాడవదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూశారు కదా, చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, ఇలా ఒక్క కాయతో పచ్చడి చేసుకున్నా కానీ మనకి వారం రోజులు వస్తుంది. పప్పులోకైనా కానీ డైరెక్ట్గా అయినా కానీ చక్కగా తినేసేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈజీగా చేసేయొచ్చు కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, తినాలనిపిస్తుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.